MRPS పెద్దపల్లి జిల్లా స్థాయి సమావేశం గోదావరిఖనిలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నూతన జిల్లా బాడీ కమిటీలను ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో టీఎస్ MRPS పెద్దపల్లి జిల్లా నూతన అధ్యక్షుడిగా గోదావరిఖనికి చెందిన యాసర్ల రాజ్ కుమార్ నియమించడం జరిగిందని, అలాగే రానున్న రెండు మూడు రోజుల్లో జిల్లా వ్యాప్తంగా కమిటీలను వేస్తామని తెలియజేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం దళిత సంక్షేమం కోసం అమలు చేసిన దళిత బంధు పథకాన్ని అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం దళితులను చిన్నచూపు చూస్తుందని, తక్షణం దళిత బంధు పథకం అమలు చేయాలని, దళిత పారిశుద్ధ్య కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని, ఎన్నో సంవత్సరాలుగా గ్రామాలలో పట్టణాల్లో రోడ్లు ఊడుస్తూ జీవనం సాగిస్తున్న దళిత పారిశుద్ధ్య కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన హైదరాబాదులోని ఇందిరా పార్కులో నిర్వహించే పోరు గర్జన కార్యక్రమంలో మాదిగ మాదిగ ఉపకులాల నాయకులు, పారిశుద్ధ్య కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం దళితుల పట్ల చిన్నచూపు చూస్తుందని మేము అనుమానం వ్యక్తం చేయవలసి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతు బంధు పడ్డది నిన్న మొన్న మనం చూస్తున్నాం. కళ్యాణ లక్ష్మి అక్కడక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడ ఏ కాన్స్టిట్యూన్సీలో అక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కును పంపిణీ చేస్తుర్రు. కేసీఆర్ కిట్ ఉన్నది పేరు మార్చి ఇంకో కిట్గా పెడుతుర్రు. రైట్, ఇవన్నిటికి మేము స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినది మేము, అన్ని రంగంలో వెనుకబడ్డది మాదిగ మాదిగ ఉపకులాలే అని చరిత్ర చెప్తుంది. అందుకోసమే గత ప్రభుత్వం దళితులకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం, కొంతమంది అమలు జరిగి కొంతమందికి ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు గతంలో ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్ లాంటి అన్ని అమలు అవుతున్నప్పుడు మరి దళిత బంధులో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు చాలామంది మా దళితులు, మా మాదిగలు అన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా అమలు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. దానిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మౌనం వీడి మాదిగలకు దళితులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని పథకాలు అమలు చేస్తున్నారు కదా ముఖ్యమంత్రి గారు, మరి దళిత బంధు విషయంలో ఇప్పటి వరకు నోరిప్పుతలేరు. అసలు దళిత బంధు ఉందా లేదా, ఇస్తారా ఇవ్వరా అనే అంశాన్ని మాకు అనుమానాలు వ్యక్తపరుస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దళిత బంధును కంటిన్యూ చేయాలి.
మా దళితులకు అనుమానాలు ఏదైతే ఉన్నాయో ఆ అనుమానాలను తేట తెల్లం చేయాలని కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము డిమాండ్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో టీఎస్ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు యాసర్ల రాజ్ కుమార్, రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు కొట్టపల్లి దుర్గాప్రసాద్, నాగరాజు, ఈర్ల ప్రేమ్ కుమార్, మేడి ప్రవీణ్, మాచర్ల శ్రీనివాస్, నవీన్, రమేష్, దయాకర్, సుందిల్ల రేణుక తదితరులు పాల్గొన్నారు.